Hi friends, welcome to Aashritha's Creations. ఈరోజు మరొక మంచి టిప్తో మీ ముందుకు వచ్చానండి. మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. మామూలుగా మనకు నిమ్మకాయలు సీజన్లో చక్కగా దొరికేటప్పుడు అంటే తక్కువ రేటు ఉంటాయి. ఈ టైంలో తీసుకున్నామంటే ఈ టైంలో ఈ విధంగా ఫ్రెష్గా ఉంటాయి. అదేవిధంగా రసం కూడా చాలా బాగా వస్తుంది. అలాంటప్పుడు నిమ్మకాయలు మనం తీసుకొని ఏ విధంగా స్టోర్ చేసుకున్నామంటే సంవత్సరం పాటు ఉన్నా కూడా పచ్చడి పాడవదు, మీకు చూపిస్తాను. ముందుగా ఒక్కొక్క నిమ్మకాయని 8 ముక్కలుగా ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న నిమ్మకాయల్లో ఒక 2 టీ స్పూన్ల పసుపు, అదేవిధంగా రాళ్ల ఉప్పు ఎండలో ఎండబెట్టి దాన్ని మిక్సీ పెట్టానండి. ఆ పౌడర్ ఇది మామూలుగా మనకు దొరికే సాల్ట్ కాదు, రాళ్ల ఉప్పుని ఎండబెట్టి పొడి చేసుకొని అది యాడ్ చేశాను. అదేవిధంగా పచ్చిమిర్చిని చక్కగా కడిగి తడి లేకుండా ఆరబెట్టి తీసుకుంటున్నాను. ఈ విధంగా ఏదైనా బ్రేక్ అయ్యి ఉంటే వాటిని తీసి పక్కన పెట్టేయండి, ఎందుకంటే దాంట్లో వాటర్ వెళ్ళిపోయి ఉంటుంది. మనం వాటిని వేసామంటే పచ్చడి పాడయ్యే అవకాశం ఉంది. పచ్చిమిర్చి కూడా చూడండి ఫ్రెష్గా ఉన్నాయి. ఇలా పచ్చిమిర్చి తొడుములన్నీ తీసేసి ఒక్కొక్క పచ్చిమిర్చిని 2 కానీ 3 కానీ ముక్కలుగా చేసుకొని ఈ విధంగా పచ్చడిలో అంతా యాడ్ చేసుకోవాలి. ఈ పచ్చిమిర్చిని యాడ్ చేయడం వల్ల ఈ పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. చూస్తున్నారు కదా, చూస్తుంటేనే మనకు నోట్లో నీళ్లు ఊరుతాయి, అంత బాగుంటుందండి. పచ్చిమిర్చి కూడా నిమ్మరసంలో ఊరి తింటూ ఉంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చాలామందికి ఈ పచ్చడి తెలిసే ఉంటుంది. ఈ విధంగా అంతా కలుపుకోవాలండి. ఉప్పు పసుపు ముక్కలకు పట్టేటట్టుగా చూసుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత మనము ఏదైనా ప్లాస్టిక్ కానీ, ఫుడ్ గ్రేడ్ ప్లాస్టిక్ అండి, అదేవిధంగా గాజు బాటిల్లో కానీ ఎత్తిపెట్టుకోవాలి. స్టీల్ బాటిల్లో అయితే అస్సలు వద్దు. ఈ విధంగా మనము స్టోర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, 1 ఇయర్ ఉన్నా కూడా పాడవదండి. కాకపోతే ఉప్పు పసుపు అనేది కరెక్ట్ రేషియోలో వేసుకోవాలి. మనం చెక్ చేసుకోవాలి ఉప్పు సరిపోయిందా లేదా అని. ఇప్పటికిప్పుడైతే తెలీదు ఉప్పు మనము ఎంత వేస్తున్నామనేసి. ఈ డబ్బా 2 kgs పడుతుందండి. దాన్ని నిండాకు వేసి పైన కూడా కొద్దిగా సాల్ట్ చల్లేసి మూత పెట్టేస్తూ ఉన్నాను. ఇంకా కొద్దిగా నిమ్మకాయ ముక్కలు మిగిలిపోయాయి కదా, వాటిల్ని ఒక బౌల్లో వేసి పెడతాను.
ఈ విధంగా బాటిల్లో స్టోర్ చేసుకొని మనము బయటే పెట్టుకోవచ్చు, ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేదు. ఎన్ని రోజులున్నా పాడవండి, కలర్ మారాల్సిందే తప్ప ముక్కలు అయితే పాడవు. అంత చక్కగా ఉంటుంది పచ్చడి కూడా, టేస్ట్ పెరుగుతుంది ఇంకా పాతది అయ్యే కొద్దీ. దాంట్లో సి విటమిన్ కూడా ఎక్కువ ఉంటుంది. మనం ఎక్కడ నిమ్మకాయల్ని ఉడికించట్లేదు కదా, పచ్చివే వేస్తూ ఉన్నాము. మీరు చూస్తూ ఉండండి వీడియో, నేను మంచి మంచి టిప్స్ మీకు షేర్ చేస్తాను. ఈ వీడియో చూసేవాళ్ళు ఎవరైనా ఈ విధంగానే పచ్చడి పెట్టుకుంటారా, ఈ విధంగానే నిమ్మకాయలు స్టోర్ చేసుకుంటారా అనేది కూడా నాకు కామెంట్ చేయండి. మిగిలిన ముక్కలన్నింటినీ ఈ విధంగా గాజు బౌల్లో వేసి పెట్టేశాను. గాజు బౌల్లో వేసేసి తర్వాత మూత పెట్టుకోవాలండి. ఒక 2 డేస్ అలా వదిలేద్దాము. 2 డేస్ తర్వాత ఎలా ఉంటుందని చూద్దాం. మరి ఇప్పుడు గ్రీన్గా ఉన్నాయి కదా పచ్చిమిర్చి, ఆ తర్వాత ఎలా మారిపోతాయో కూడా చూద్దాము. నిమ్మకాయల్లో ఊరడం వల్ల పచ్చిమిర్చి చూడండి పండు మిర్చి అయిపోయింది. అంతా ఒకసారి మళ్ళా కలుపుకోవాలి. లోపల నిమ్మరసం అంతా ఊరింది, గమనించండి. ముక్కలు మెత్తబడుతూ ఉన్నాయి. 2 డేస్ తర్వాత నేను ఈ వీడియో తీస్తున్నానండి. ఈ విధంగా ఒకసారి అంతా కలుపుకోవాలి. 2 రోజులకు ఒకసారి కలుపుకున్నామనుకోండి, చక్కగా ముక్కలు అంతా మెత్తబడతాయి. మనకు పోపు పెట్టుకొని పచ్చడి ప్రిపేర్ చేసుకోవడానికి రెడీ అయిపోతుంది. లేదంటే పైన డ్రైగా అయిపోతుంది మనం కలుపుకుండా అలాగే వదిలేస్తే. అదేవిధంగా బాటిల్లో ఎలా ఉందో చూద్దాము. ఈ బాటిల్లో గమనించండి, లోపలంతా నిమ్మరసం అంతా ఊరింది కదా. పచ్చడి పాడు కాకూడదు అనుకుంటే మన చేతుల్లోనే ఉందండి. మనం వాడే వస్తువులు కావచ్చు, మనం పచ్చడి తీసుకునేటప్పుడు వాడే గరిటెలు అలాంటివి ఏది కూడా తడి ఉండకూడదు మన చేతులతో సహా. అలా పెట్టుకుంటే మాత్రమే 1 ఇయర్ ఉంటుందండి. 2 డేస్ తర్వాత చూస్తే ముక్కలు కొద్దిగా మెత్తబడి పచ్చడి కూడా కిందికి వెళ్ళింది. మనం నిండాకు పెట్టాము కదా, కొద్దిగా డౌన్ అయింది, గమనించారు కదా. ఇప్పుడు పోపు పెట్టేద్దాము. మనము గాజు బౌల్లో కొద్దిగా తీసుకున్నాం కదా పచ్చడి, దాన్ని పోపు పెట్టేద్దాము. ముందుగా బాణలి స్టవ్ పైన పెట్టి కొద్దిగా నూనె యాడ్ చేసుకొని ఆవాలు, అదేవిధంగా ఎండుమిర్చి కూడా వేస్తూ ఉన్నాను. అదేవిధంగా వెల్లుల్లిని కూడా యాడ్ చేసుకోవాలండి. వెల్లుల్లి ఎన్ని వేసినా కూడా పచ్చడి అనేది టేస్టీగా ఉంటుంది. ఎన్నైనా వేసుకోవచ్చు, మన ఇష్టము. ఇక్కడ నేను ఈ పచ్చడికే కాకుండా నా దగ్గర పండు మిర్చి, చింతపండు పచ్చడి 1.5 ఇయర్ పైన అయింది, ఆ పేస్ట్ ఉంది, దానికి కూడా కొద్దిగా పోపు పెట్టేద్దాంలే అనేసి ఎక్కువ వెల్లుల్లిని యాడ్ చేశాను.
ఆ తర్వాత కొద్దిగా ఇంగువను కూడా వేసామంటే పచ్చడి రుచి ఎన్హాన్స్ అవుతుంది. ఈ విధంగా అంతా కలుపుకొని వెల్లుల్లి కొద్దిగా కలర్ చేంజ్ అవుతూనే మనం స్టవ్ ఆఫ్ చేసుకున్నామంటే ఆ వేడికి చక్కగా అవంతా బాగా గోల్డ్ కలర్ లేక వచ్చేస్తాయి. ఇప్పుడు 1 వీక్ తర్వాత అండి, ఇక్కడ చూడండి పచ్చడి ఇలా ఉంది. ముక్కలంతా బాగా మెత్తబడిపోయాయి. ఈ పచ్చడికే మనము పోపు పెడుతున్నాము. మనము ఇలాగే యాజ్ it ఈజ్గా ఈ పచ్చడిలో పోపు వేసుకొని అదే విధంగా వాడుకోవచ్చండి. అలా కాదు మాకు స్పైసీగా కావాలి, ఇంకా స్పైసీగా అంటే ఈ పచ్చిమిర్చినే బాగా కారంగా ఉన్నాయి, లేదు మాకు కొద్దిగా స్పైసీగా కావాలి పచ్చడి అనుకున్నారా, దీంట్లో మిర్చి పౌడర్ అదేవిధంగా కొద్దిగా మెంతి పౌడర్ కూడా యాడ్ చేసుకొని కలుపుకొని మనము పోపు పెట్టేసుకున్నామంటే సరిపోతుంది. మనం తినే కారాన్ని బట్టి మిర్చి పౌడర్, అదేవిధంగా ఒక హాఫ్ టీ స్పూన్ మెంతి పౌడర్ కూడా యాడ్ చేస్తున్నాను. ఇక్కడ కొద్దిగానే కదా మనము పచ్చడి పోపు పెట్టుకుంటూ ఉంది, అందుకని కొద్దిగా తీసుకున్నాను. ఇదంతా బాగా కలుపుకోవాలండి. పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. మనము ఆల్రెడీ స్టోర్ చేసి పెట్టుకున్నాం డబ్బాలో. మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు కొద్దిగా పచ్చడి పక్కకు తీసుకొని ఈ విధంగా పోపు పెట్టేసుకోవచ్చండి. 1 ఇయర్ ఉన్న పాడవదు. మనకు తక్కువ రేటు ఉన్నప్పుడు ఈ విధంగా నిమ్మకాయలను తెచ్చుకొని ఈ ప్రాసెస్లో స్టోర్ చేసుకొని మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు కొద్దిగా పక్కకు తీసుకొని ఇలా పోపు పెట్టేసుకుంటే చాలా ఫ్రెష్గా ఉంటుంది. అదేవిధంగా మనము ఎక్కువ ఎక్కువ రేట్లు పెట్టి ఎక్కువ మనీ వేస్ట్ చేసుకొని పచ్చడి పెట్టాల్సిన పని లేదు. పచ్చడి పాడయ్యే సమస్య ఉండదండి. ఎప్పుడు నేను ఇలాగే చేస్తూ ఉంటాను. మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ లైక్ చేయడం వల్ల 10 మందికి ఈ వీడియో అయితే షేర్ అవుతుంది. నిమ్మకాయ పచ్చడిని కూడా రకరకాలుగా చేసుకోవచ్చండి. మన దగ్గర ముక్కలు ఉన్నాయి కదా, వాటిని యూజ్ చేస్తూ మనకు ఏ ప్రాసెస్లో కావాలంటే ఆ ప్రాసెస్లో చేసి పెట్టుకోవచ్చు. చూడండి, వారం తర్వాత ఇంకా కొద్ది కిందికి వెళ్ళిపోయాయి. ఇంక ఇంతకు మించి కిందికి అయితే వెళ్ళవులేండి. మూత పెట్టేసుకొని మనము ఎక్కడ తడి తగలకుండా పక్కన పెట్టేస్తే ఎన్ని రోజులైనా సరే ఇలాగే ఉంటాయి. మనకి ఏదైనా డౌట్ వచ్చిందంటే పైన కొద్దిగా సాల్ట్ చల్లుకొని పక్కన పెట్టేసుకోండి. బూజు కానీ ఎలాంటి ఫంగస్ కానీ పట్టకుండా చక్కగా ఉంటుంది. నేను లాస్ట్ టైం టమాటో ఊరగాయ చేసినప్పుడు పండుమిర్చి పేస్ట్ యాడ్ చేశాను కదా, ఆ మిగిలిన పండుమిర్చి పేస్ట్లో ఈ పోపు యాడ్ చేస్తూ ఉన్నాను. ఈ పచ్చడి పెట్టి దాదాపు 1.5 ఇయర్ పైనే అయిందండి. మీరు చూస్తున్నారు కదా, ఎక్కడా పాడవలేదు. కొద్దిగా కలర్ మారిపోయింది, అది పై వైపు మాత్రమే. కింది వైపు అంతా అలాగే రెడ్గా ఎంత బాగుందో.
మనం.
ప్రిపేర్ చేసుకున్న నిమ్మకాయ ఊరగాయ ఉప్మాలేకి కానీ పెరుగన్నంలేకి కానీ లేదా పప్పు కాంబినేషన్ కానీ చాలా బాగుంటుందండి. మనము స్టోర్ చేసుకునే ముక్కల్లో 4-5 రోజుల తర్వాత సాల్ట్ చెక్ చేసుకొని మళ్ళీ కలుపుకోండి. ఇదేనండి ఈరోజు video. Thank you for watching.